ఏమని చెప్పమ్మ, పంపి ఎక్కడికి వస్తాను. ఆ బ్యాట్లో
చేయండి.
దయచేసి అక్కడ ఉన్న అధికారులు సమన్వయం చేస్తే అందరిని కూర్చోబెట్టాలండి.
ఇప్పుడు మోకాళ్ళ మీద కొట్టండి. మోకాళ్ళ నొప్పి ఉంటే తగ్గిపోతుంది. ఒక్కాళ్ళే మోకాళ్ళ మీద బాగా కొంచెం గట్టిగానే కొట్టచ్చు. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు తగ్గిపోతాయి, లేని వాళ్ళకి ఇంకా రావు. చాలా స్పీడ్. చత్వం సంవదత్వం. తలను కిందకి వంచి అరిచేయి చూస్తూ కళ్ళు తెరిచి లెగిసి నుంచుందాం అందరం. తల స్ట్రైట్గా ఉంచి పక్కకి వంచుదాం. చెవి భుజానికి ఆనేలాగా ఎడమ పీలుస్తూ చిన్నగా వదులుతూ ఉందాం. దీర్ఘంగా శ్వాస తీసుకుని వదిలేస్తూ ఉందాం. ఫోర్, స్లోగా గాలి వదులుతూ త్రీ, ఫోర్, దీర్ఘమైన శ్వాస తీసుకుని వదిలేసి ద్వితీయ పర్యాయం చేద్దాం. వన్, టూ, దీర్ఘంగా శ్వాస తీసుకుని వదిలేస్తూ ఉందాం. లంగ్ కెపాసిటీ పెరుగుతుంది బాగా, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. పైకి వెళ్ళాలి, వదిలేస్తూ కిందకి. వన్, గాలి పీలుస్తూ పైకి, వదులుతూ కిందకి. శ్వాస నియమంతో చేస్తే మామూలుగా చేసిన దానికంటే పది రెట్లు ఎక్కువ ఫలితం వస్తుంది. అలానే రివర్స్ చేద్దాం. పైనుంచి వెనక్కి నుంచి ముందుకు వచ్చాం కదా, ఇప్పుడు ముందు నుంచి వెనక్కి వెళ్దాం. భుజాలు నొప్పులు ఏమైనా ఉంటే తగ్గిపోతాయి. భుజాలు స్ట్రాంగ్గా తయారవుతాయి. ప్రతి మనిషి కూడా ఎక్కువ.
వేసి దీర్ఘమైన శ్వాస తీసుకుని వదిలేసి నీ ఎక్సర్సైజ్ చేద్దాం. గాలి పీలుస్తూ ముందుకు బెండ్ అవ్వాలి, చేతులు పైకి లెగవాలి. One, relax. Two, relax. Three, relax. Four, relax. పోతుంది. తిమ్మిర్లు రావటం, చాలామందికి వెంట వెంటనే తిమ్మిర్లు వస్తూ ఉంటాయి. ఒక ఐదు నిమిషాలు కూర్చున్నా కూడా ఆ తిమ్మిర్లు రావటం తగ్గుతుంది. రిలాక్స్. Three, four. Okay, ద్వితీయ పర్యాయం చేద్దాం. Second time. One, two, three, start. చిన్నపిల్లలు అయితే హైట్ బాగా పెరుగుతారు, కాన్సన్ట్రేషన్ బాగా. Two, three, four, five, six, seven. Slowly relax. Three, four. ఫ్యూచర్లో బ్యాక్ పెయిన్ రాకుండా ఉంటుంది. రిలాక్స్. రిలాక్స్ అయ్యి రెండు చేతులు పక్కన పెట్టుకుని దీర్ఘమైన శ్వాస తీసుకుని వదిలేసి పాదహస్తాసనం చేద్దాం. గాలి పీలుస్తూ వన్, ఫుల్లుగా గాలి పీలుస్తూ టూ, గాలి వదులుతూ ముందుకి. Back pain. Six, seven. స్లోగా రిలాక్స్ అయ్యి రెండు చేతులు పక్క నుంచి దించివేసి దీర్ఘమైన శ్వాస తీసుకుని వదిలేసి త్రికోణాసనం చేద్దాం. రెండు కాళ్ళ మధ్య రెండున్నర నుంచి మూడు అడుగులు దూరం పెట్టుకోండి. పెట్టుకుని రెండు చేతులు భుజాలకు సమాంతరంగా తీసుకుని గాలి వదిలేస్తూ ఎడమ వైపుకి వంగి అలానే ఉంచండి. One, two, three, four, five. స్లోగా నైంటీ డిగ్రీస్ వచ్చి ఆపోజిట్ సైడ్ చేద్దాం. ఆడవాళ్ళకైతే పీసీఓడి, పీసీఓఎస్ లాంటి ప్రాబ్లమ్స్కి ఇది బాగా ఉపయోగపడుతుంది. ప్రెగ్నెన్సీ వాళ్ళకైతే ఫ్రీ డెలివరీ, నార్మల్ డెలివరీ అవటంలో ఇది చాలా బాగా నార్మల్ డెలివరీ అయిపోతుంది, సి సెక్షన్ అవ్వకుండా అయిపోతుంది. ఎక్కువగా ఉన్న వాళ్ళు చేయకండి, కొంచెం లైట్గా ఉన్నాయన్నా పర్వాలేదు, ట్రై చేయొచ్చు. సివియర్ పెయిన్స్ ఉన్న వాళ్ళు చేయకండి. వజ్రాసనంలో కూర్చుని దీర్ఘంగా శ్వాస తీసుకుని వదిలేస్తూ ఉన్న రెండు చేతులు తొడల మీద పెట్టుకుని అంటారు, దగ్గరకి పెట్టి వంగితే శశాంకం అవుతుంది. స్లోగా అప్పుడు వజ్రాసనంలో నుంచుని వజ్రాసనంలో కూర్చుని ఉత్తాన మండుకం, కాళ్ళు అలానే ఉంచుకోండి దూరంగానే, రెండు చేతులు పైకి లేపి వెనక్కి వాల్చి ఉంచండి. ఉత్తాన మండుకం లంగ్ కెపాసిటీ బాగా పెంచుతుంది, రోగనిరోధక శక్తి పెరుగుతుంది, అంటువ్యాధులు త్వరగా రాకుండా చేస్తుంది.
సెవెన్. స్లోగా రిలాక్స్ అయ్యి రిలాక్స్ అయ్యి చిన్నగా కాళ్ళు ఫ్రీ చేసుకుని అందరం బోర్లా పడుకుందాం. ఇప్పుడు రెండు కాళ్ళు మడుచుకోండి, రెండు పాదాలు నేల కానేలాగా మడుచుకోండి, రెండు పాదాలు నేల కాని ఉంచాలి. ఇప్పుడు కుడి చేత్తో కుడి కాళ్ళు మడాలను పట్టుకోవడానికి ప్రయత్నించండి, ఎడమ కాలుతో ఎడమ కాళ్ళు మడాలు పట్టుకోవాలి. ఉన్న వాళ్ళు తల లేపొద్దు. గ్యాస్ ఉన్న, ఎసిడిటీ ఉన్న, అల్సర్లు ఉన్నా వెళ్ళిపోతాయి. రిలాక్స్, స్లోగా రిలాక్స్. త్రీ ఫోర్ ఫోర్ ఫైవ్. స్లోగా రిలాక్స్ అయ్యి ఇప్పుడు రెండు కాళ్ళు చాపుకొని పశ్చిమోత్తాసనం. గాలి పీలుస్తూ వన్, ఫుల్లుగా గాలి పీలుస్తూ టూ, వదులుతూ ముందుకి వన్ టూ. అది కూడా కొంచెం యంగ్స్టర్స్ అంతా స్పీడ్గా చేసుకోవచ్చు. అంటే ఏం చేద్దాం, అలవాటు ఉన్న వాళ్ళు స్పీడ్గా చేయండి, కొత్త వాళ్ళు అయితే స్లోగానే చేయండి, స్పీడ్ చేయొద్దు. హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు చిన్నగా చేయాలి. ఇలాగా ఒక చేత్తో ఒక వేలుతో కనురెప్పలు మూయాలి, ఇంకొక వేలుతో ముక్కుని సగం క్లోజ్ చేయాలి, ఇంకొక చేతిని ఇంకొక వేలుని పెదాల దగ్గర పెట్టుకుని బాగా గాలి చెవులు ఓపెన్ చేసి గాలి తీసుకుని గాలి వదులు. వెంట్రుక పెట్టినా కదలకూడదు. ఎవరన్నా వేలు పెట్టి చూస్తే ప్రాణం ఉందా లేదా అంటే మనం కూర్చున్న ప్రదేశం అంతయు దివ్య. అలానే మీ ఇష్ట దైవము లేదా మీ కులదైవం ఏదన్నా ఉంటే ఆ కులదైవానికి నమస్కరించుకోండి. తపస్సు, శ్వాస మీద ధ్యాస, మీ శ్వాసనే మీరు గమనిస్తూ ఉండాలి. ఔషధ మొక్కల నుంచి వచ్చేటువంటి గాలి మన శరీరం లోపలికి వెళ్ళి మనల్ని శారీరకంగా మానసికంగా అభివృద్ధి చేస్తూ ఉంది. దాన్నే గమనిస్తూ ఉండండి. మీరు బయటకు తీసుకెళ్ళినప్పుడు బయట వేసేయండి, ఈ ప్రాంగణంలో వేయకండి, ఎందుకంటే చాలా నీట్గా ఉంది, ఎక్కడ ప్లాస్టిక్ కనిపించకుండా. కాబట్టి వాటర్ బాటిల్స్ ఎవరు కూడా వేయకుండా మనం చూద్దాము.
మన జిల్లా డిఎఫ్ఓ మేడం గారిని, డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇందాక మనం వాళ్ళు చెప్పినట్టుగా పదకొండవ తారీఖు జరగవలసింది ఈరోజు పదమూడవ తారీఖు జరుపుకుంటున్నాం. అందరూ ఈ యోగాని జీవితంలో జీవితంలో ఒక భాగంగా గుర్తించి ప్రతిరోజు ఈ యోగా అనేదాన్ని చేస్తే, ఇందాక మన గురుగారు చెప్పినట్టుగా అనేక రుగ్మతలు, శారీరక రుగ్మతలు, అలాగే మానసిక రుగ్మతలు అవన్నీ కూడా తగ్గిపోతాయి. కాబట్టి నేను మీ అందరినీ కోరుకునేది ఏంటంటే, ప్రతిరోజు కూడాను కనీసం ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయినా సరే అందరూ దయచేసి యోగాని చేయాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన జేసీ గారికి అందరికీ నమస్కారం.
అందరూ ఇంకా యాక్టివ్గా ఉంటే లెఫ్ట్ హ్యాండ్స్ లిఫ్ట్ చేయండి. Very nice, very nice. So జనరల్గా మార్నింగే మోస్ట్ ఆఫ్ the ఉమెన్కి లేవగానే స్కూల్స్ రీఓపెన్ అయినాయి కాబట్టి పిల్లలు స్కూల్కి వెళ్ళాలి, స్కూల్కి వెళ్ళాలి అని ఉంటుంది. లాస్ట్ ఫ్యూ డేస్ నుంచి నాకు తెలిసి ఎంప్లాయీస్కి, విలేజెస్కి అందరికీ మార్నింగ్ అవుతుంది అనగానే యోగాంధ్ర ఎక్కడా అని అనిపిస్తుంది. Right right hand, right hand, very nice. అన్నిటికంటే ప్లెజెంట్ థింగ్ ఏంటి అంటే మనం ఈరోజు చాలా ప్యూర్ ఆక్సిజన్ తీసుకున్నాం. మనం చేసిన ప్రతిసారి there is a cool breeze మన ఫేస్ మీద నుంచి అలా వెళ్తూ ఉంది. This will definitely increase our positive vibes. So ఇలాంటి ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడానికి కోఆర్డినేట్ చేసిన ఎంటైర్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి కంగ్రాచులేషన్స్ చెప్తూ, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అఫీషియల్స్కి, ఎంప్లాయీస్కి కూడా ఈరోజు ఇక్కడ పార్టిసిపేట్ చేసుకునే అవకాశం దక్కినందుకు we are all happy. Thank you very much.
మన స్టేట్ గవర్నమెంట్ ఈ ఆ, యోగాంధ్ర ప్రోగ్రామ్ ఒక వన్ మంత్ క్యాంపెయిన్ లాంచ్ చేసింది. దీని పర్పస్ ఏంటంటే ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉన్న వాళ్ళు, మీ ఇంట్లో ఉన్న వాళ్ళు, మీ సరౌండింగ్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ప్రతిరోజు కనీసం ఒక half an hour, fifteen minutes, one hour yoga చేయాలి. ఇప్పుడు మన యోగా గురుగారు చెప్పారు, యోగా చేస్తే మనకి ఏమేం బెనిఫిట్స్ ఉంటాయి. ప్రతి ఆ, సమస్యకి యోగా ఒక స- సమాధానం మనం ఆ, చెప్తున్నాము. సో జనరలీ ఇక్కడ ఉన్న వాళ్ళు మ్యాక్సిమం గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు. మనం అందరూ పబ్లిక్ సర్వీస్ చేస్తున్నాము. సో మనం పబ్లిక్ సర్వీస్ ఇంకా బాగా చేయాలంటే we have to take care about our self. మన ఆరోగ్యం ఎలా ఉంది అది కూడా మనం చూసుకోవాలి. అప్పుడే మనం పబ్లిక్ సర్వీస్ ఇంకా బాగా చేయగలుగుతాము. సో ఆ పబ్లిక్ సర్వీస్ బాగా చేయాలంటే, మన ఆరోగ్యం బాగుండాలంటే ప్రతిరోజు కనీసం ఒక హాఫ్ అన్ అవర్ మీరు యోగా చేయించండి. అండ్ మీరు అందరూ ఇక్కడ వచ్చారు. మన యోగా క్యాంపెయిన్ క్యాంపెయిన్ దేనికి అంటామంటే, మీరు ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత ఇంకా పది మందిని ఈ యోగా, ఇప్పుడు గురుగారు చెప్పినట్లు యోగా బెనిఫిట్స్ ఏంటి, మనం యోగా చేస్తే మనకి ఏం లాభం వస్తుంది, అది మీరు ఇంకా పది మందికి చెప్పాలి, వాళ్ళు ఇంకా పది మందికి చెప్పాలి. అప్పుడు ఈ ప్రోగ్రామ్ మనం ఆ, ఆ, ఇప్పుడు పెట్టాము, దాని బెనిఫిట్ అందరికీ వస్తుంది. సో స్టేట్ గవర్నమెంట్ ఒక క్యాంపెయిన్ లాంచ్ చేసింది. ఆ క్యాంపెయిన్ అందరికీ తెలియాలి మనం ఎందుకు చేస్తున్నాము, యోగా చేస్తే ఏం బెనిఫిట్స్ వస్తాయి, మీరు కూడా ఒక పది మందికి చెప్పాలి. సో ఇక్కడ వచ్చిన అందరికీ ధన్యవాదాలు. టూరిజం డిపార్ట్మెంట్, మన culture department, medical and health department, P D DWAMA, DWAMA department, D R D A department, forest department, అందరూ ఇక్కడ వచ్చిన వాళ్ళు మీ అందరికీ ధన్యవాదాలు. అండ్ ఇప్పుడు చెప్పినట్లు ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా మీ అట్లీస్ట్ ఫ్యామిలీ మెంబర్స్ని ఈ దీని బెనిఫిట్ చెప్పి ప్రతిరోజు కనీసం ఒక హాఫ్ అన్ అవర్ యోగా చేయండి. Thank you.
ఈరోజు ఇక్కడ ఇంత దూరం అయినా సరే ఇంత చాలామంది వచ్చి ఈ యోగాంధ్ర కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. అయితే ఇందాక మన జాయింట్ కలెక్టర్ గారు చెప్పినట్టు ఇది ఈ ఒక్క రోజుతోనే ఆపకుండా ప్రతిరోజు కూడా యోగా ప్రాక్టీస్ చేసి మాస్టర్ గారు చెప్పినట్టు ఏవేవైతే హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో అవన్నీ కూడా మీరు పొంది జీవితాన్ని ఆరోగ్యంగా కాపాడుకుంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా ఆర్గనైజ్ చేసిన ప్రతి డిపార్ట్మెంట్కి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
మరి మా డిఆర్ఓ గారు అడగగానే డ్రోన్ ఏర్పాటు చేసిన పోలీస్ డిపార్ట్మెంట్ వారికి అందరికీ, all departments, I C D S, P D I C D S, P D DWAMA, P D D R D A, మరి ముఖ్యంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్. ఇక్కడ ఉన్న రాజుగారు పాపం వాళ్ళ పిల్లలందరినీ ఇక్కడ నైట్ అంతా ఇక్కడే ఉంచి, అంటే మాకు యాక్చువల్గా టూరిజం డిపార్ట్మెంట్కి స్టాఫ్ ఎవరు ఉండరు, నేను ఒక్కరిని తప్ప.